రఘు, బెడ్షీట్లు పేదోళ్ళకి, చలికి మనమే వణుకుతున్నాం. పేదోళ్ళు పాపం చూడు, అక్కడ వాళ్ళకి ఏం లేదు. మనుషులంతా ఒకటే కదా. పేదోళ్ళు ఏడ ఉంటారు? దర్గాల దగ్గర, దేవస్థానాల దగ్గర. ముందు వాళ్ళకి వేద్దాము, మిగిలితే ఇంకా ఆర్టీసీ అటు పక్క వేద్దామని. चप्पलां छोड़ो, चप्पलां छोड़ो। देवल में चप्पलां पहन को जाना नहीं, छोड़ो यहाँ। चप्पलां छोड़ो, देवल में चप्पलां पहन को जाना नहीं। देव
दाले, दाले, दाले।
दाल बेटे दो।
मामा, ये डाला बच्ची।
అమ్మా, అమ్మా, ఆ చూడు, ఆ పాప చూడు ఎలా పండుకొని ఉందో. ఇదిగో ఈ దుప్పటి కప్పు. లేపు ఆ పాపను. ఇదిగో, ఇది పెట్టు తలకి.
He's a legend. He's a legend. He's a legend.
ఇదిగో, ఈ దుప్పటి కప్పు. ఆడ దుప్పటి వేసి అమ్మాయిని అక్కడ నిద్ర పెట్టి పైన కప్పేయి. ఇదిగో, ఇది కూడా తీసుకోమ్మా, నువ్వు కూడా కప్పు. ఆ పాపను దానిపైన నేల మీద కాకుండా దాని మీద పండబెట్టి పండించి ఆ పాప.
Bedsheet, bedsheet.
స్వామి, ఇస్తా, ఇస్తా.
గౌన్ ఉన్నాయి దగ్గర.
పాపం పట్టా దాలేదు స్వతహా. పట్ట కింద వేసుకొని పండుకో. ఇగో, ఇది కప్పు. పేపర్లు కాకుండా ఇది నేల మీద పరుచుకొని పండుకో. ఈ దుప్పటి కప్పుకో.
వెచ్చంగా ఉంటుంది, కప్పుకోమ్మా. హలో, దాల్. దాల్, దాల్. సరే, సరే, బాగుంటుంది. వెచ్చంగా ఉందా? రా, స్వామి. ఏం స్వామి, వెచ్చంగా ఉందా? ఆ? జాగ్రత్తగా పెట్టుకోండి, లేకపోతే చలి తలరి అసలు. పిల్లకాయలు ఏదో బెడ్షీట్ దా. చూడు, ఈ దోమలు చూడు, ఆరోగ్యం చెడిపోద్ది కదా పిల్లకాయలు. అబ్బాయి, ఇది కూడా ఏది? ఇంకొకటి ఏది? ఉండనులే. తర్వాత నిద్రపోతున్నారు పిల్లకాయలు.
తర్వాత
దోమలు ఉన్నాయి చూడు. తర్వాత ఉసే ఏక్ దేవాలో.
तीन, तीन है।
हाँ, उसे ब्लैंकेट एक दे।
Blanket, blanket.
Blanket एक ले।